Hello everyone, welcome to new series of palm fruit. అదేనండి తాటికాయ. తాటికాయతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఈ ఫ్రూట్ ఓన్లీ రెయినీ సీజన్లోనే అవైలబుల్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ డెఫినెట్గా టేస్ట్ చేయండి. Let's go to episode 1, which is my favourite తాటి ఇడ్లీ. ఇంకా ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. She my beautiful అమ్మ. ఫస్ట్ అయితే తాటికాయకి పైన ఉన్న బ్లాక్ లేయర్ అంతా తీసేయాలి. లోపల టెంకలు ఉంటాయి, అవన్నీ సపరేట్ చేసుకొని క్యారెట్ తురుముకునే గ్రేటర్తో వీడియోలో చూపించినట్టు ఆ గుజ్జు మొత్తం తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ పేసం తీసేటప్పుడు నిన్ను నా అవమానం నీకే. దామ్మ తీస్తున్నావు నువ్వు.
నేను హెల్ప్ చేయనా?
దా పేసం తీద్దు.
ఏదో ఊరికే అన్నా నేను.
ఈ పేసము కాయలు వెంట వెంటనే తీసేసుకోవాలమ్మా.
ఓకే.
లేకపోతే కండరెక్కిపోయినట్టుండి టేస్ట్ మారిపోతుంది అన్నమాట.
ఓకే.
ఈ ఈనెలు రాకుండా ఉంటాయి ఇలా తీయటం వల్ల.
ఈనెలా?
ఇవి
పీచా?
పీచు.
ఓకే.
కొద్దిగా వాటర్ కూడా తడిపి ఇలా ఎలా అంటే ఇంకా మంచిగా వస్తుంది అన్నమాట పీసం. ఎక్కడ పెట్టుకున్నావు?
ఈ ప్యూరీని ఒక్కసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. బట్ ఎక్కువైతే తినొద్దు. 1 కప్ తాటికాయ ప్యూరీ తీసుకొని 1/4 కప్ కొబ్బరి ఫ్రెష్ది యూజ్ చేస్తే బాగుంటుంది. కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ అయితే ఎక్కువ రోజులు ఉండదు. బెల్లం అయితే మీకు స్వీట్నెస్కి సరిపోయేంత యాడ్ చేసుకోండి. ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే మా అమ్మ కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకొని మిక్స్ చేసుకుంటూ చెక్ చేసుకుంటున్నారు. మీరు కూడా మిక్స్ చేస్తున్నప్పుడు చెక్ చేసుకోండి, ఎక్కువ పడుతుంది అనుకుంటే యాడ్ చేసుకోవాలి. తాటికాయ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి.
ఒకసారి వేసాను తాటి రొట్టె, తెలియక అప్పుడు రవ్వ ఎక్కువ కలిపేసాను, చాలా దారుణంగా వచ్చింది.
వీడియోలో చూపించినట్టు ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. ఇడ్లీ రేకులకి లైట్గా ఆయిల్ అప్లై చేసి ఈ బ్యాటర్ని అందులో వేసుకోవాలి. మా అమ్మ అయితే 5 మినిట్స్ హైలో, 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టారు. మీరు ఇడ్లీ కుక్ అయిందో లేదో చెక్ చేసుకొని ఆఫ్ చేసుకోవాలి.
ఓకే.
Yes, that's it. Very healthy and nutritious తాటి idli is ready. Trust me, it became my favourite. ఇలాంటి సీజనల్ ఫ్రూట్స్ కూడా అప్పుడప్పుడు ట్రై చేయండి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. స్ట్రాంగ్ ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది, స్కిన్కి చాలా మంచిది, హెల్దీ డైజెషన్ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే do subscribe Pretts for you. Thanks for watching. Bye bye.